ఈరోజు నేను ఒక చిన్న ఇది ఫ్రూట్స్ ఇచ్చారండి ఎవరో నాకు, తీసుకొచ్చేసేసి ఫ్రూట్స్ ఇందులో పెట్టేసేసి ఇచ్చేసారు. చూడగానే ఎందుకో భలే ఉంది కదా అనిపించింది నాకు. దీన్ని మనం ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత అవతల పడేయడం ఎందుకు అనిపించేసి నాకు చిన్న ఐడియా వచ్చిందండి. మీరు చూసినట్లయితే మొత్తం మొత్తం ఖాళీ బుట్ట ఇది. దీన్ని మనం ఒక మంచి కదా మొక్కను దీనిలో కూడా మొక్కను ఎందుకు పెంచుకోకూడదా అని డౌట్ నాకు అరైజ్ అయిపోయిన తర్వాత ఏం చేశానంటే దీన్ని ఇలాగే ఉంచేసానండి చక్కగా. ఎందుకు ఇటు పక్క వచ్చేసింది. తర్వాత దీనిలో ఏం చేశానంటే నీళ్లు పోసేసాను ఇందులో. ఎందుకంటే ఇవి కారిపోవు కదండి మనకి. ఇవాళ చాలా వస్తున్నాయి ఇలాంటి ప్యాకెట్స్. ఫుడ్ డెలివరీ ఇచ్చినప్పుడు కూడా ఇలాంటి చాలా వస్తుంటాయి. ఎందుకంటే అందులో నుంచి కారిపోకూడదు కదా. ఇలాగా ఇందులో నీళ్లు పోసేసేసి ఇందులో ఒక మనీ ప్లాంట్ని, యాక్చువల్గా నేను ఇందులో పెట్టింది ఇది మనీ ప్లాంట్ ఇందులో పెట్టిన తర్వాతే చాలా ఇవన్నీ వేళ్ళు వచ్చినాయండి. ఫస్ట్ నేను చిన్నదే పెట్టాను. నేను పెట్టి కూడా ఒక దగ్గర దగ్గర 1 మంత్ పైన అయిపోయింది. దీన్ని ఏం చేశానంటే ఈ మనీ ప్లాంట్ని చక్కగా ఇందులో పెట్టేసేసానండి. ఇందులో పెట్టేసేసి చాలా చక్కగా ఆకులు వచ్చేస్తూ ఉన్నాయి. సరే, ఇది కూడా మనకి ఈ మధ్యకాలంలో చాలా గిఫ్ట్లు వస్తున్నాయి కదండి. ప్రతి దానికి కూడా ఏదైనా ఎవరన్నా పిలిచినప్పుడు దానికి గిఫ్ట్లు ఇస్తున్నారు. అవన్నీ ఎక్కడ మూల పడేయటం కంటే కూడా దీన్ని నేను ఇంకేం చేశాను, దాన్ని డైరెక్ట్గా అలా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. లేదు నేనేమో ఇందులో పెట్టేసేసి చక్కగా ఒక టీపాయ్ మీద దీన్ని పెట్టుకున్నట్లయితే చాలా అందమైనటువంటి ఇది మనకి తయారైపోయింది చక్కగా. ఇందులో మొక్క పెరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీరే చూడండి ఎంత అందంగా ఉందో ఇది. అంటే నేను చెప్పేది ఏంటంటే మనకి ఏ వస్తువు నుంచి అయినా కూడా మనం చాలా చక్కగా ఇలాగ మనం మొక్కలు పెంచుకోవచ్చు. అందులో నీళ్లు కారం అదే విధంగా ఏంటంటే మొక్క పెరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు మనం తీసేసి చాలా ఈజీగా ఆ నీళ్లు పారబోసేసి మళ్ళీ పెట్టుకున్నట్లయితే మనీ ప్లాంట్ చాలా అందంగా ఉంటుంది. యాక్చువల్గా అండి ఇది కూడా ఆక్సిజన్ మనకి చాలా ఎక్కువగా ఇచ్చే ప్లాంట్ కాబట్టి అందులో మనకి పెంచుకోవడం చాలా ఈజీ. టీపాయిల మీద, అదేవిధంగా డైనింగ్ టేబుల్స్ మీద ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒకసారి మీరు చూసినట్లయితే మా దగ్గర ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా మనీ ప్లాంట్స్. మేము ఎంత పాకిస్తూ ఉంటామో ఆ పచ్చదనాన్ని చూస్తున్నప్పుడు మనకి చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయి. అందుకే మేము ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పాకిస్తానే ఉంటాం మనీ ప్లాంట్స్ ని. ఇలా కూడా పెట్టుకోవచ్చు. నాకు కొంచెం బాగా అనిపించింది ఇలా చూస్తే, ఏదో చిన్న పూల సజ్జలాగా. యాక్చువల్గా ఇది నాకు ఇచ్చిన పూల సజ్జ ఇది. ఈ పూల సజ్జలో నేను చక్కగా ఆ మనీ ప్లాంట్ ని పెట్టేశాను. చాలా చక్కగా పెరుగుతుందండి, చాలా ముచ్చటగా కూడా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఏ గిన్నె ఉన్నా కూడా మీరు పడేయొద్దండి. ప్రతి గిన్నెలో కూడా మీరు ఇలా మనీ ప్లాంట్స్ కానీ ఏవైనా చక్కగా పెంచుకోవచ్చు. ఇప్పుడు మనకి అందులో లోపల ఆ హోల్స్ లేని వాటికి ఈ నీళ్లు పోసుకుని మనీ ప్లాంట్స్ అవి పెంచుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఏమన్నా మనకి ప్లాస్టిక్ అవి కూడా ఈ మధ్య చాలా వస్తున్నాయి కాబట్టి వాటికి ఏదైనా హోల్స్ పెట్టేసుకొని ఎన్ని రకాల మొక్కలు పెంచుకోవచ్చండి. అందులో మనం బోల్డ్ and decorative place and decorative plants అన్ని కూడా పెంచుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా, ఏది పడేయకండి. అసలు మనకి ఆలోచన ఉండాలి కానీ ప్రతి దానిలో, ఎందుకంటే మనకి ఆ ఫుడ్ని ఈ మధ్యకాలంలో బాగా ఇవాళ అందరికీ ఆర్డర్ పెట్టుకోవడం అలవాటే కాబట్టి అది మన దగ్గరికి వచ్చేస్తుందండి. బిర్యానీలు అవి ఇవన్నీ వచ్చేస్తాయి. అవి తీసేసుకుని శుభ్రంగా దాన్ని కాస్త నీట్గా తుడుచుకొని అందులో మొక్క పెట్టేసుకొని చాలా బాగుంటుంది. ఎందుకంటే అవన్నీ బయటపడేసి ఇవన్నీ కూడా ఆ పర్యావరణానికి కూడా చాలా హాని కలిగిస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని శుభ్రంగా ఒక విధంగా వాడుకుంటే మనకు మొక్క పెరుగుతుందండి అందులో. మీరందరూ కూడా అలా చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.